హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks అండి. స్పెషల్ thanks చెప్పాలి నేను. ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు అయితే మెన్షన్ చేయలేను, కానీ కొంచెం మంది కస్టమర్స్ ఏంటంటే అండి, వాళ్ళు కూడా వాట్సాప్ స్టేటస్లో నా లింక్స్ అనేవి షేర్ చేసి అప్డేట్ చేసి ఇలాగ పలానా ఛానల్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ మాత్రం సపోర్ట్ ఇస్తున్నారంటే thank you so much అండి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి ఇండివిజువల్గా thanks చెప్తున్నాను. ఇలానే మీరు అందరూ కూడా ఇంకా ఆదరిస్తారు, మన సబ్స్క్రైబర్స్ని ఇంకా పెంచుతారు. సో that ఏంటి అంటే నేను ఇంకా ఎక్కువ కలెక్షన్తో తక్కువ ప్రైస్కి ఇచ్చేలాగా ట్రై చేస్తానండి. సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటే మన ప్రొడక్షన్ పెరిగితే ప్రైస్ ఇంకా రెడ్యూస్ అవుతుంది. సో అలా సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు నైటీస్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇది వచ్చి మీకు ప్యూర్ కాటన్ ఉంటుంది. సైజ్ XL వస్తుందండి. డిజైన్ మీకు నెక్ అనేది ఇలా యూనెక్ వస్తుంది. ఇక్కడ బటన్ సిస్టమ్ వస్తుంది. బటన్ కూడా ఓపెన్ అండి. ఇది ఫీడింగ్ నైటీ కింద కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. డెలివరీ అయిన మదర్స్ ఎవరైనా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. నార్మల్ వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు ఇదంతా కూడా పైపింగ్ వస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది XL size, అంటే ఫ్రీ సైజ్ అండి, ఎవరికైనా సరిపోతుంది XL వరకు. దీని కాస్ట్ వచ్చి కేవలం 200 మాత్రమే. ఇది పింక్ కలర్ షిబోరి డిజైన్తో ఉందండి. ఇప్పుడు ఇందులో కలర్స్ ఇంకా ఉన్నాయి, అవి ఏంటో ఒకసారి చూపిస్తాను. ఫుల్ లెంత్ వస్తుంది, ఒకసారి చూడొచ్చు మీరు ఈ విధంగా. ఇప్పుడు ఇందులో కలర్స్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. సేమ్ డిజైన్లోనే blue colour. Next peach colour, sorry orange. Next వచ్చేసి గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చి ఎల్లో కలర్. టోటల్ 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఈ డిజైన్లో. కాస్ట్ ఓన్లీ 200 మాత్రమే. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చేంజ్ అయిందండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ నైటీస్, డిఎన్ టచ్ అని బ్రాండ్ వస్తుంది. మీకు ట్యాగ్ కూడా చూడొచ్చు మీరు. ఇలా ఇది సారీ ఈ విధంగా ట్యాగ్ వస్తుంది, డిఎన్ టచ్ అని బ్రాండెడ్ నైటీస్. సో మీరు ఏమి ఆలోచించగలరు క్వాలిటీ ఎలా ఉంటుందని. చాలా చాలా అంటే చాలా కంఫర్ట్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా కంప్లీట్ ఫ్లవర్ డిజైన్లా వచ్చింది. ఇక్కడ మీకు పాకెట్ కూడా వస్తుంది. మీరు చూస్తున్నట్లయితే నెక్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి, 3/4 హ్యాండ్స్ అది రాదు. మీరు అబ్జర్వ్ చేయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ఫుల్ లెంత్ సైజ్ ఇలా వస్తుంది. ఓన్లీ 200 మాత్రమే. పాకెట్ నైటీ అండి, ఓన్లీ 200 మాత్రమే. ఇది ఇందాక చూపించిన డిజైన్ కూడా పాకెట్ ఉందండి. సో ఇది కూడా పాకెట్ ఉన్న నైటీయే. పాకెట్ ఉన్న నైటీ కేవలం 200 మాత్రమే. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. ఇది వచ్చేసి మీకు మెరూన్ కలర్.
Pink colour, blue colour, next వచ్చి రెడ్ కలర్. రెడ్ అయినా మీకు మరీ ఏంటంటే మిర్చి రెడ్ టైప్ కాదండి, మెరూనిష్ రెడ్ లా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మీకు 250 కలెక్షన్. ఇది ఇంకొంచెం అంటే అది 99% కాటన్ ఉంటే ఇది 100% కాటన్ ఉంటుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. మీకు అందులో 1% తగ్గచ్చు అని చెప్పగలను, అంటే కంపేర్ టు క్లాత్. ఇది వచ్చేసి మీకు సైజు ఇది కూడా XL వరకు వస్తుంది, ఇది XXL వరకు వస్తుందండి. కాస్ట్ 250 పడుతుంది. ఇక్కడ యోగ్ పార్ట్ దగ్గర చూసారు కదా, ఇలా వర్క్ వస్తుంది. సింపుల్ వర్క్ అండి, ఇది కూడా ఏమి మనకు బ్రాడ్గా మరీ ఇంత వర్క్ లాగా ఏం లేదు, సింపుల్ వర్క్ ఉంది, చాలా బాగుంటుంది వేర్ చేస్తే ఇలాంటివి. ఓన్లీ 250 మాత్రమే. ఇది XXL size వరకు వస్తుందండి. ఇది బ్లూ కలరు, ఇందులో ఇంకో కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది, మిగతావి స్టాక్ అవుట్ అయిపోయినాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్, 250 మాత్రమే. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు డబల్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. సింగిల్ పీస్ ఉంది. ఇది XXL size వరకు వస్తుంది, 270 పడుతుంది. XXL size వరకు వస్తుంది, 270 పడుతుంది. ఇక్కడ ఇలాగ మీకు డబల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఒక కలర్ వస్తుంది, హ్యాండ్స్ అండ్ బాటమ్ అంతా ఒక కలర్ వస్తుంది. ఓన్లీ 270 మాత్రమే. ఇది వచ్చి మీకు ప్రీమియం క్వాలిటీలోనండి. కాస్ట్ 300 పెడుతుంది. నెక్ పార్ట్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. ఇది మీకు డీప్ ఉండదండి, యూలో ఉందని చెప్పి డీప్ ఉంటుంది అనుకుంటారేమో, ఇది మరీ ఓవర్గా డీప్ ఏమి ఉండదు, చాలా కంఫర్ట్గానే ఉంటుంది. చూడండి, నాకే ఇక్కడికి వస్తుందంటే మీకు హార్డ్లీ అయితే ఇక్కడ వరకు ఒక ఇంచు దిగుతుంది అంతే. అన్నీ కూడా షార్ట్ హ్యాండ్సే వస్తాయండి. ఇదైతే నాకు తెలిసి XXXL వాళ్ళకి కూడా సరిపోతుంది. దీనికి కూడా పాకెట్ వస్తుంది. ఎస్, XXXL 4XL వాళ్ళకి కూడా సరిపోతుందండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 300 మాత్రమే. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్. అన్ని డార్క్ కలర్స్ తీసుకొచ్చానండి. వచ్చి కాఫీ కలర్ అండి, కాఫీ బ్రౌన్ కలర్. మీకు వీడియోలో బ్లాక్ లా పడుతుందేమో, బట్ బ్లాక్ అయితే కాదు. Next green colour, black colour, blue colour. Total 5 colours అవైలబుల్గా ఉన్నాయి. Cost only 300. Last 3 pieces కూడా లాస్ట్ బట్ not least అన్నట్టు ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది యోక్ పార్ట్ దగ్గర. ఓవరాల్గా డిజైన్ అంతా కూడా ప్రింటింగ్ ఉంటుంది. ఇది మీకు XXL size వరకు వస్తుంది. ఇది కూడా కాస్ట్ 300 పడుతుంది. చాలా ఫ్రీ సైజ్ ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు మస్టర్డ్ ఎల్లో కలర్.
అది సింగిల్ పీస్ మాత్రమే ఉందండి మస్టర్డ్ ఎల్లోది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కలంకారీ నైటీస్ అండి. ఇది కూడా మీకు షార్ట్ హ్యాండ్స్ వస్తుంది. నెక్ పార్ట్ దగ్గర ఇలా బటన్ సిస్టమ్ వస్తుంది. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయండి వేసుకుంటే. ఇది వచ్చి మీకు XL size వరకు వస్తుందండి. 400 పడుతుంది. ప్యూర్ కలంకారీ ఓన్లీ 400 మాత్రమే. మీకు ఎవరికైనా ఇది కలెక్షన్ బాగుందండి, కలంకారీ ఇంకా తెప్పించండి అంటే తెప్పిస్తాను మేడం. అంటే ట్రయల్ కానీ తెప్పించాను. ఇందులో 5 పీసెస్ తెప్పించాను, 3 పీసెస్ అయిపోయాయి, 2 ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. నెక్స్ట్ ఇది కూడా XL size అండి, ప్యూర్ కలంకారీ. ఇది కూడా 400 పడుతుంది. చూసారు కదండి ఈరోజు వీడియో. ఇందులో ఏదైనా మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.